హాయ్ అండి, welcome to my channel. So ఈరోజు మనము RRB ntpc group డికి ఎంతో ఇంపార్టెంట్ అయిన gs topic అండి. సో లోహాలు ప్రత్యేకతల గురించి తెలుసుకుందాం. ఇవి సైన్స్ పరంగా ఇంపార్టెంట్ టాపిక్ అండి. వీటి నుంచి బిట్లు వచ్చే అవకాశం ఉంది. సో అందుకే చేస్తున్నాను, వినండి. సో లోహాలు ప్రత్యేకతలు. మానవుడు అత్యధికంగా ఉపయోగించే లోహం ఇనుము. హేబర్ విధానంలో ఉత్ప్రేరకంగా వాడేది ఇనుము. రక్తంలోని హిమోగ్లోబిన్లో ఉండే లోహం ఇనుము. భూమ్యాకర్షణ శక్తికి బాధ్యత వహించే భూమిలోని లోహం ఇనుము. లోహాలన్నింటిలోకి కఠినమైనది టంగ్స్టన్ అండి. తర్వాత విద్యుత్ బల్బులో ఫిలమెంట్గా వాడే లోహం ఏది అంటే టంగ్స్టన్ అండి. తర్వాత మానవ శరీరంలో అతి తక్కువగా ఉండే లోహం మాంగనీసు. అలాగే స్త్రీ పురుషుల్లో ప్రత్యుత్పత్తికి సరైన లోహం అంటే తప్పని సరైన లోహం అంటే మాంగనీస్ అండి, గుర్తుపెట్టుకోండి. తర్వాత తొమ్మిది, ద్రవ రూపంలో ఉండే లోహం పాదరసం అండి. గది ఉష్ణోగ్రత వద్ద ద్రవస్థితిలో ఉండేది పాదరసం. విటమిన్ బి ట్వెల్వ్లో ఉండే లోహం కోబాల్ట్ అండి. వేడి చేసినప్పుడు సంకోచించే లోహం జిర్కోనియం. వేసవి ద్రవంగా పేర్కొనే లోహం గాలియం. అత్యధిక విద్యుత్ ఉష్ణవాహకత గల లోహం వెండి అండి. పదిహేను, రేకులుగా సాగే గుణం అత్యధికంగా ఉన్న లోహం బంగారం. ఉక్కులో సగం బరువు సమాన గట్టిదనం ఉండే లోహం టైటానియం అండి. పిల్లులు ఆవులు కంటిలో ఉండే లోహం ఏదంటే జింక్ అండి, గుర్తుపెట్టుకోండి. భూమి పొరల్లో అత్యధికంగా ఉండే లోహం ఏదంటే అల్యూమినియం అండి. పాము కరిచినప్పుడు మనిషి శరీరంలోకి ప్రవేశించే లోహం ఆర్సెనిక్ అండి. నూనెల హైడ్రోజనీకరణంలో వాడే ఉత్ప్రేరకం ఏది అని అడిగితే నికెల్ అండి. మొక్కల ఆకుల్లోని పత్రహరితంలో ఉండే లోహం మెగ్నీషియం అండి. చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. మానవ శరీరంలోకి అత్యధికంగా ఉండే లోహం అయితే కాల్షియం అండి. మానవ శరీర నిర్మాణానికి ఎక్కువగా కావలసిన లోహం ఏది అంటే కాల్షియం అండి. ఇరవై నాలుగు, అన్నింటికంటే తేలికైన లోహం ఏదంటే మాత్రం లిథియం అండి. అన్నింటికంటే బరువైన లోహం ఏదైతే మాత్రం ఆస్మియం అండి. ఇరవై ఆరు, మానవుడు తయారు చేసిన మొదటి లోహం ఏదంటే రాయి అండి. సో ఇవండి లోహాలు వాటి ప్రత్యేకతలు. ఇది ఇంపార్టెంట్ టాపిక్ అండి, అందుకే చేశాను. ఇది ముఖ్యంగా రైల్వే ఎగ్జామ్స్కి చాలా ఇంపార్టెంట్. సైన్స్ పరంగా ఎక్కువగా బిట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సో అందుకే చేశాను. మీకు కనుక వీడియో నచ్చితే కనుక లైక్ అండి, ఇంకా నచ్చితే షేర్, సబ్స్క్రైబ్ అండి. అండ్ ఈ సైన్స్ మాత్రం బాగా చదవండి, సైన్స్ నుంచి ఎక్కువగా వస్తాయి. సో చిన్న చిన్న టాపిక్స్ అయినా ఇంపార్టెంట్ టాపిక్స్ అన్నీ మాత్రం చూసుకోండి. గత ఎగ్జామ్స్ పేపర్ చూస్తే మీకే అర్థమైపోద్ది. సో ఎవరైతే ఆర్ఆర్బి గ్రూప్ డికి ntpcకి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ ఆల్ the best అండి. బాగా చదవండి. Thank you so much అండి.